Hello all aspirants, ఈరోజు మనం first in India female గురించి చూద్దాము. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఈరోజు మనం పార్ట్ ఫోర్ వీడియో అయితే చూస్తున్నాము. మీరు పార్ట్ త్రీ వీడియోస్ కానీ చూడకపోతే ప్లేలిస్ట్లో మన ఛానల్లోకి వెళ్ళి lucent కి సంబంధించి వీడియో ప్లేలిస్ట్ అయితే ఉంటుంది, చెక్ చేయండి. ఓకేనా? ముందుగా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. మొదటి మహిళా రాష్ట్రపతి ఎవరు? ఎవరండి మొదటి మహిళా రాష్ట్రపతి ఎవరంటే ప్రతిభా పాటిల్. ఎవరండి? ప్రతిభా పాటిల్. అండ్ అలానే మొదటి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ. ఎవరండి? ఇందిరాగాంధీ. మొదటి మహిళా గవర్నర్ సరోజినీ నాయుడు. ఎవరండి? సరోజినీ నాయుడు. తర్వాత ఢిల్లీని పరిపాలించిన మొదటి మహిళ ఎవరండి? రజియా సుల్తానా. ఎవరండి? రజియా సుల్తానా. అండ్ అలానే మొదటి మహిళా ఐపీఎస్ ఆఫీసర్, మొదటి మహిళా ఐపీఎస్ ఆఫీసర్ ఎవరండి? కిరణ్ బేడి. ఎవరండి? కిరణ్ బేడి. మొదటి మహిళా సీఎం ఎవరు? సుచిత కృపలాని. ఈవిడ యూపీ యూపీ రాష్ట్రానికి మొదటిగా సీఎం మహిళ అనమాట, సీఎం అయ్యారు. అండ్ అలానే మొదటి మహిళా ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి సంబంధించి అధ్యక్షురాలు ఎవరు అంటే అనిబిసెంట్. మనకి ఇక్కడ క్వశ్చన్ అనేది కన్ఫ్యూజ్ చేయొచ్చు. మనకి మన దేశానికి సంబంధించి అడిగారు అనుకోండి, అది వేరే ఆన్సర్ వస్తుంది. మొదటి మహిళా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎవరు అంటే అనిబిసెంట్ వస్తుందన్నమాట. ఓకేనా? ఇదైతే మీరు క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే సుప్రీంకోర్టు మొదటి మహిళా జడ్జ్ ఎవరండి? సుప్రీంకోర్టు యొక్క మొదటి మహిళా జడ్జ్ మీరా సాహెబ్ ఫాతిమా బీబీ. ఎవరండి? మీరా సాహెబ్ ఫాతిమా బీబీ. అండ్ అలానే అశోక చక్ర తీసుకున్న మొదటి మహిళ, అశోక చక్ర తీసుకున్న మొదటి మహిళ ఎవరండి? నీరజ్ బానోత్. ఎవరు? నీరజ్ బానోత్. ఐక్యరాజ్య సమితిలో తొలి భారతీయ మహిళా రాయబారి విజయలక్ష్మి పండిత్. ఈవిడ మనకి యుఎన్ఓకి సంబంధించి తొలి భారతీయ రా మహిళా రాయబారి అనమాట, విజయలక్ష్మి పండిత్. అండ్ అలానే నోబెల్ బహుమతిని పొందిన మొదటి మహిళ ఎవరండి? మదర్ తెరీసా. ఎవరండి? Mother Teresa. అక్కడ స్పెల్లింగ్ చిన్నది మిస్టేక్ అయింది, సారీ. నేను ఇంగ్లీష్ టు తెలుగులో కన్వర్ట్ చేస్తున్నాను కాబట్టి ఏమైనా సమ్ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అండ్ అలానే ఎవరెస్ట్ అధిరోహించిన తొలి భారతీయ మహిళ, ఎవరెస్ట్ని అధిరోహించిన తొలి భారతీయ మహిళ ఎవరు? బచేంద్రి పాల్. ఎవరండి ఈవిడ? బచేంద్రి పాల్. ప్రపంచ సుందరి అంటే మిస్ వరల్డ్ అనమాట. ఎవరండి మొదటి భారతీయ మహిళ అనమాట? రీటా ఫారియా. ఎవరండి? రీటా ఫారియా. అండ్ అలానే ఎవరెస్ట్ను రెండుసార్లు అధిరోహించిన భారతీయ తొలి మహిళ ఎవరు అంటే సంతోష్ యాదవ్. ఎవరండి? సంతోష్ యాదవ్. మిస్ యూనివర్స్ అయిన మొదటి భారతీయ మహిళ, మిస్ యూనివర్స్ అయిన మొదటి భారతీయ మహిళ సుష్మితా సేన్. ఎవరండి? మిస్ యూనివర్స్ అయిన మొదటి భారతీయ మహిళ సుష్మితా సేన్. భారతరత్న అవార్డు పొందిన మొదటి మహిళ ఎవరండి? ఇందిరాగాంధీ. ఎవరండి? ఇందిరాగాంధీ గారు. అండ్ అలానే జ్ఞానపీఠ అవార్డు పొందిన మొదటి మహిళ, జ్ఞానపీఠ అవార్డు పొందిన మొదటి మహిళ ఎవరంటే ఆశా పూర్ణాదేవి. ఎవరండి? ఆశా పూర్ణాదేవి. అండ్ అలానే women's tennis association W T A title గెలుచుకున్న మొదటి భారతీయ మహిళ ఎవరు? ఎవరండి? సానియా మీర్జా. ఉమెన్స్ టెన్నిస్ అసోసియేషన్లో టైటిల్ గెలుచుకున్న మొదటి భారతీయ మహిళ ఎవరు అంటే సానియా మీర్జా.
అండ్ అలానే ఇండియన్ ఎయిర్లైన్స్ యొక్క మొదటి భారతీయ మహిళా పైలట్ ఎవరంటే దుర్బా బెనర్జీ. ఎవరండి? దుర్బా బెనర్జీ. విమానం నడిపిన తొలి మహిళ విమానం నడిపిన తొలి భారతీయ మహిళ ఎవరు అంటే సరళ తక్రల్. ఎవరండి? సరళ తక్రల్. అండ్ అలానే ఆసియా క్రీడల్లో స్వర్ణ పతకం సాధించిన తొలి భారతీయ మహిళ ఎవరు అంటే కమల్జిత్ సంధు. ఎవరండి? కమల్జిత్ సంధు అనమాట. ఇక్కడ సింధు అయితే కాదు, ఓన్లీ కమల్జిత్ సంధు తన పేరు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి తొలి భారతీయ మహిళా అధ్యక్షురాలు ఎవరు అంటే సరోజినీ నాయుడు. ఇందాక మనం ఇదే బిట్ చూసాం కదండి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు అంటే అనిబిసెంట్ అని చెప్పాలి. భారతీయ మహిళా అధ్యక్షురాలు అంటే సరోజినీ నాయుడు. అండ్ అలానే బుకర్ ప్రైజ్ పొందిన మొదటి భారతీయ మహిళ ఎవరు అంటే అరుంధతి రాయ్. ఈవిడ బుక్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మీరు చక్కగా చెక్ చేసుకోండి. ఈవిడ ఏ బుక్కి అయితే మనకి బుకర్ ప్రైజ్ అనేది వచ్చిందో కూడా చెక్ చేయండి. అండ్ అలానే భారతరత్న పొందిన మొదటి మహిళా సంగీత విద్వాంసకురాలు ఎవరు అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి. ఎవరండి? ఎంఎస్ సుబ్బలక్ష్మి. ఈవిడికైతే భారతరత్న వచ్చిందనమాట. ఈ భారతరత్న గురించి కూడా నిన్న మీకు వీడియోలో చెప్పాను, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మనకి వార్తల్లో ఏదైతే వస్తుందో దాని గురించి మీరు డీప్గా చదవండి. అండ్ అలానే అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయ మహిళ ఎవరు అంటే కల్పనా చావ్లా. ఎవరండి? కల్పనా చావ్లా. అండ్ అలానే లోక్సభ స్పీకర్గా చేసిన మొదటి మహిళ ఎవరు అంటే మీరా కుమార్. ఎవరండి? లోక్సభ స్పీకర్గా చేసిన మొదటి మహిళ మీరా కుమార్. అండ్ అలానే భారతదేశపు మొదటి మహిళా సెక్రటరీ జనరల్ ఎవరు అంటే స్నేహలత శ్రీవాస్తవ. ఎవరండి? స్నేహలత శ్రీవాస్తవ్. అండ్ అలానే రాజ్యసభ తొలి మహిళా డిప్యూటీ చైర్మన్, రాజ్యసభ యొక్క తొలి మహిళా డిప్యూటీ చైర్మన్ ఎవరు అంటే వైలెట్ ఆల్వా. ఎవరండి? వైలెట్ ఆల్వా. అండ్ అలానే U P S C Union Public Service Commission యొక్క మొదటి మహిళా చైర్పర్సన్గా ఎవరైతే పనిచేశారంటే రోజ్ మిలియన్ బాద్యూ. ఎవరండి? రోజ్ మిలియన్ బాద్యూ యూపీఎస్సికి సంబంధించిన చైర్పర్సన్ అనమాట, మొదటి మహిళా చైర్పర్సన్. ఇదండి ఈరోజు మనం చూసిన వీడియో అనమాట. First India and female, very very important. ఈ బిట్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన వాళ్ళు ఇలా మీరు ఇంగ్లీష్లో కూడా చూసుకోండి, ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ అలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.